అందరు లైన్లో ఉన్నారు. భగవంతుని యొక్క ప్రసాదాన్ని రోజు మనం టైంకు భోజనం చేస్తాము. మరి వాళ్ళ మంది ఎక్కువ ఉన్నారు కనుక కొంచెం ఆలస్యమైన దైవ ప్రసాదాన్ని స్వీకరించుకోండి.
స్వామివారి అమ్మవారి కట్నం ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు. శ్రీనివాస వారి కుటుంబ సభ్యులు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. సురేష్ వారి కుటుంబ సభ్యులు ఇరవై రూపాయలు సమర్పించారు.
సుదర్శన్,
వై జ్యోతి వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
బాలకృష్ణ గారు స్వామివారికి ఇరవై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
వి లలిత వారి కుటుంబ సభ్యులు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
దయచేసి ఎవరైతే పెద్ద మొత్తంలో మనకు ద్రవ్యాన్ని కళ్యాణ మహోత్సవానికి ఇచ్చిండ్రో మీరు గుర్తెరిగి వారికి శాలువ సన్మానం చేసి వారికి మెమంటోను ప్రసాదించవలసిందిగా ఈ రామాంజనేయ సేవా సమితి అధ్యక్షులైనటువంటి గడ్డం సాయి కిరణ్ గారిని కోరుకుంటూ ఉన్నాము.
జై శ్రీరామ్.
దయచేసి మన వాళ్ళను మనం గౌరవించుకునేటువంటి ఒక సాంప్రదాయం, వాళ్లకు భగవంతుని యొక్క ప్రసాదంగా భావించి
ఆదినారాయణ వారి కుటుంబ సభ్యులు స్వామివారికి
స్వీకరించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
యాభై రూపాయలు సమర్పించారు. పొల్లు పొల్లు సుబ్బరాయుడు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించారు. సత్య మౌనిక వారి కుటుంబ సభ్యులు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు.
శేఖర్ విజయలక్ష్మి గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
ఆనంద కుమార్ శర్మ వారి కుటుంబ సభ్యులు స్వామివారికి రెండు వందల రూపాయలు సమర్పించారు.
గుండు శంకర్ గారు యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
తులసిరావు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
స్వప్న గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ
ముత్యం వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు. చేకూరి జయశంకర్ వారి కుటుంబ సభ్యులు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. వీరప్ప మనోహర్ గారు కుటుంబ సభ్యులు నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
రాంపల్లి శివరాజు గారు నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
శివశంకర్ శివశంకర్ వాణి వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
కొండగిరి వెంకట గారు నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
ఏ సౌండ్ తక్కువ బాబు. దయచేసి వడ్డన చేసేటువంటి వాళ్ళు ఎవరి చికాకు పడకండి. ఆలస్యమైన తప్పకుండా ఓపికతో సహనంతో, వాళ్ళు లేక రాలేదు బిడ్డ,
అమ్మాయి అబ్బాయి కట్నాలండి కట్నాలు.
వాళ్ళు లేక రాలేదు, భగవంతుని యొక్క ప్రసాదంగా భావించుకొని ఆ రాముడి యొక్క అనుగ్రహం పొందడానికి వచ్చారు.
వీరేష్ మోదీ గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
సంతోష్ కుమార్ గారు యాభై రూపాయలు కట్నం.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవెల్ల స్వామి
సిహెచ్ రమేష్ గారు యాభై రూపాయలు అమ్మవారి కట్నాలు.
పాల నరసింహ,
పలువురు పాలన సింహ గారు వారి కుటుంబ సభ్యులు
లక్ష్మాచారి వారి కుటుంబ సభ్యులు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
అరే మంట
భీష్మాచారి వారి కుటుంబ సభ్యులు స్వామివారికి యాభై ఒక రూపాయలు సమర్పించారు.
పాల నరసింహ పాల నరసింహ గారు ధర్మపత్ని ఎబ్బెరు రేణుకమ్మ గారు ఈరోజు కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు భక్తిపూర్వకంగా సమర్పించారు.
మొక్కండి అని అట్లా వంగకండి.
మా పాల నరసింహ కుటుంబానికి రాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
దేవుని అమ్మ ఫోన్ తర్వాత, ఫస్ట్ దేవుణ్ణి మొక్కండి. ఫోన్ తర్వాత దేవుని పాదాల కాడ వేయండి, పాదాల కాడనే వేయాలి.
మీరు మంత్రం చదివితే మంత్రాలు వచ్చేస్తాయి. అందుకే నరసింహ ఇండస్ట్రీస్
చిన్న నడు,
ఇవాళ వారి యొక్క వివాహ మహోత్సవం సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా వారికి ఆశీస్సులు అందజేస్తూ వారు వచ్చే
అమ్మ నడవాలి.
కొద్దిగా చాలు దా.
సంవత్సరం ఇంకా పెద్ద మొత్తంలో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రావద్దంటే పెళ్లి దావత్ నరసింహ వాళ్ళ మిస్సెస్ వదినమ్మ చెప్తున్నది, అందరు సాయంత్రం రాండి మంచిగా.
దా నాన్న,
ఈరోజు ఈ కళ్యాణ
తీసుకున్నాం చాలు.
వారి కుటుంబ సభ్యులు స్వామివారికి
దా దా దా
ఇంత చక్కగా కనిపిస్తుందంటే పీసరి శంకర్ గారు ఇప్పటికే ఒక ఆరు సార్లు వేయించారు కళ్యాణ మండపం. రాముడు వారికి కళ్యాణ మండపం ఎప్పుడు వారికే బాధ్యత జరుగుతుంది.
దా, నడు నడు నాన్న, ద
వారిని సన్మానించాల్సిందిగా శ్రీరామాంజనేయ సేవా సమితి వేడుకుంటా ఉంది. ఒకసారి కమిటీ సమితి ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నారు దాదాపు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకసారి వస్తే అయ్యగారు రండి.
నడు పోందా.
విజయ శ్రీనివాస వారి కుటుంబ సభ్యులు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించారు.
అయ్యో పైసలు వేస్ట్ రాలేదు.
వారికి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇట్లా పట్టుకో, కట్టే ఇట్లా అంటాను, ఇట్లా అంటాను.
మరి మనకి ఎప్పుడు కూడా పీసరి శంకర్ అన్న గారు మన ఈ నల్లపోచమ్మ గుడికి కలశం పెట్టించింది కూడా అన్ననే. మరి ఈ రోజు మనకు పెళ్లి పందులు వేయించారు. మంచి సహృదయులు, స్నేహశీలి, మృదు స్వభావి మరి శంకరన్న గారికి ఆ శ్రీరామాంజనేయ సేవా సమితి జ్ఞాపకం చేస్తా ఉన్నారు. వారికి ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. బాబు ఫోటో తీ బాబు.
కట్ చేయి ఇక నడుపోందా. కట్ చేయి కట్ చేయి, తినలే.
జైరాంగాయంగాల పైల్వాన్ పల్టన్.
అదేవిధంగా.